Telangana రాష్ట్ర రాజకీయాలలో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిన అంశం Smitha Sabharwal అంశం. Smitha Sabharwal పేరు చెప్తే Telangana అధికార వర్గాల్లోనే కాదు, రాజకీయ వర్గాల్లోనూ ఇటు ప్రజలలోనూ ఎక్కడ లేని ఆసక్తి కలుగుతుంది. సీఎం ప్రత్యేక కార్యదర్శితో పాటు నీటిపారుదల శాఖ బాధ్యతలు కూడా నిర్వర్తించిన ఆమె KCR మెప్పు పొందిన అధికారినిగా కీలక బాధ్యతలను నిర్వర్తించారు. ఇక స్మితా సబర్వాల్కు KCR కానీ KTR కానీ ఎంత ప్రాధాన్యత ఇచ్చారు అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే తాజాగా Congress ప్రభుత్వం అధికారంలోకి రావడంతో Smitha Sabharwal కేంద్ర సర్వీసుల్లోకి వెళ్లాలని చూస్తున్నారని పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. అలాంటిదేమీ లేదని Smitha Sabharwal ఆ వార్తలను ఖండించినప్పటికీ ఆమె ప్రయత్నం చేసే ఉంటారు అన్న చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. కొత్త సర్కారు కొలువుదీరినప్పటి నుంచి Smitha Sabharwal ఎక్కడ కనిపించకపోవటం ఆసక్తికర చర్చకు కారణంగా మారింది. తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యమైన అధికారులంతా మర్యాదపూర్వకంగా ఆయనను కలిసినప్పటికీ Smitha Sabharwal మాత్రం ఆయనను కలవలేదు. ఆమె KCR పాలన సమయంలో ప్రభుత్వ పాలనకు కితాబిస్తూ అనేక పోస్టులు పెట్టారు. ఇక ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో ఇరవై మూడేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్నానని, కొత్త ఛాలెంజ్లకు తను ఎప్పుడూ సిద్ధమేనంటూ Smitha Sabharwal పోస్టు పెట్టడం, కేంద్ర సర్వీసులలో ఉన్న Amrapali Telangana రాష్ట్రానికి రావాలని ప్రయత్నాలు చేయడం వంటి పరిణామాల నేపథ్యంలో మాజీ ఐఏఎస్ అధికారి Akunuri Murali స్మితా సబర్వాల్ను టార్గెట్ చేశారు. అప్పటి ప్రభుత్వంలో చేసినవన్నీ చేసి కొత్త ప్రభుత్వం రాగానే కేంద్ర ప్రభుత్వానికి వెళ్లి ఇక్కడి తప్పులను తప్పించుకోవడం ఫ్యాషన్ అయ్యింది కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లకు అంటూ ఆయన స్పందించారు. Telangana ప్రభుత్వం వీళ్లను కేంద్రానికి పంపకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఏం తప్పులు చేయకపోతే ఎందుకు భుజాలు తడుముకోవడం అంటూ ప్రశ్నించిన Akunuri Murali దేశం మొత్తంలో హెలికాప్టర్లో వెళ్లి పనులను ఇన్స్పెక్షన్ చేసే ఏకైక ఐఏఎస్ ఆఫీసర్ ఈమెగారు మాత్రమే అంటూ స్మితా సబర్వాల్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు.